హలో అండి, welcome back to my new vlog. నేను మీ Krishnaveni. ఈరోజు వచ్చేసి అంటే నేను కొంచెం బయట చాలా ఇంపార్టెంట్ దాన్ని అంటే పని మీద బయటికి వెళ్ళాలి. అందుకే పిల్లలు ఇద్దరు కాలేజ్కి వెళ్ళిపోయి ఉండారు. ఇక నా మార్నింగ్ వాక్ అంటే ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ చేద్దామని అనుకున్నాను, కానీ హాఫ్ అన్ అవర్ చేసినాను. ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా 7:30 అవుతా ఉంది. పిల్లలు 7కి అంతా వెళ్ళిపోయిండారు. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయిన తక్షణం నేను వాకింగ్ స్టార్ట్ చేసినాను. చూడండి, వెదర్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఫిబ్రవరి స్టార్ట్ అవుతుంది కదా, ఇక దాన్ని ఇంకా కొంచెం చలి కూడా తక్కువగా ఉంది బెంగళూరులో. ఎట్లానంటే జనవరి అంటే 20 లోపే అసలుకి కొంచెం చలి తక్కువగా ఉండే. ఇక నేను దేవుడికి దీపం పెట్టేసుకొని టిఫిన్ తినేసి నేను ఈరోజు వెళ్తున్న పని ఏంది అని అంటే ఇల్లు అంటే ఫ్లాట్ వెతికేకని వెళ్తా ఉన్నాము. మేము బ్రోకర్కి చెప్పినాం, కానీ బ్రోకర్ అస్సలకి మాకు అనుకున్న లొకేషన్లో మాకు అస్సలకి చూపిస్తలేడు. ఇక మా ఆయనకి ఈరోజు కొంచెం హాలిడే ఉండే. ఇక దాన్ని ఇంకా మేమే వెతుక్కుందామని చెప్పేసి ఒక 2-3 ప్లేసులు అంటే చూద్దామని చెప్పేసి బయలుదేరినాము. మేము బయలుదేరింది మాత్రం ఫస్ట్ హెచ్ఎస్ఆర్లో ఏమన్నా మాకు బడ్జెట్లో అనుకూలంగా ఉండే ఏమన్నా దొరుకుతాయేమని చెప్పేసి వెతికినాము. 2 నుంచి 3 ఫ్లాట్లు ఏమో చూసినాము హెచ్ఎస్ఆర్లో. కాకపోతే మేము అనుకున్న దానికి షనా అంటే షనా అంటే ఏమంటారు లొకేషన్ గిట్లా బాగుంది. కాకపోతే ఏంది అంటే పిల్లలకి వచ్చేకి కొంచెం ప్రాబ్లం అవుతుంది అని అనుకున్నాము. కానీ హెచ్ఎస్ఆర్లో బాగుంది, లొకేషన్ గిట్లా బాగుంది. ఇంకొకటి ఏంది అంటే మేము అనుకున్న దాంట్లోనే ఉంది, కానీ కాకపోతే రెంట్ ఎక్కువగా ఉంది, ఇంకొకటి డిపాజిట్ ఎక్కువగా ఉంది. ఇక దాన్ని ఇంకా మేము తీసుకుందామని అనుకుంటుంది మాత్రం లీజుకి తీసుకుందామని అనుకుంటున్నాము. లీజుకి ఏమన్నా ఫ్లాట్ దొరికితే తీసుకుందామని అనుకున్నాము. కానీ ఇక్కడ మొత్తం హెచ్ఎస్ఆర్లో అసలుకి లీజుకి ఎక్కడా లేదు. ఏమంటారు మొత్తం అన్నీ రెంటెడ్ హౌసే ఉన్నాయి. మేము చూసింది 3 ఫ్లాట్స్ కూడా రెంట్కే ఇస్తామని చెప్పిండారు. ఇంకొకటి డిపాజిట్ కూడా ఎక్కువగా ఉంది. ఇక అందుకే ఇక ఆడ వద్దు అని అనుకొని మేము హెబ్గోడికి బయలుదేరినాము. హెబ్గోడి దిక్కు ఏమన్నా ఉంటుందేమో, ఎందుకంటే మెట్రో ఉంది. ఇంకొకటి ఏమంటారు పిల్లలకు కూడా కొంచెం బస్సులు 24 అవర్స్ బస్సులు ఉంటాయి. ఇంకోటి మెట్రో కూడా ఉంది అని చెప్పేసి ఫస్ట్ అసలు మేము ఎలక్ట్రాన్ సిటీ సైడు అనని నేను అనుకున్నాను. కానీ మా ఆయన మాత్రం వద్దు, పిల్లలకు చాలా ప్రాబ్లం అవుతుంది ఇంకొకటి ఏంది అనంటే మాకు 24 అవర్స్ పిల్లలకి బస్సులు ఉండేటట్టు చూసుకుందాము అని అనుకున్నాము. కానీ మా పాప అడుగుతుంది మాత్రం మెట్రోకి దగ్గరగా ఉండే కావాలని అడిగింది. ఇక హెబ్బగోడి అయితే కొంచెం మెట్రో కూడా ఉంది కదా, అందుకే ఒకసారి చూద్దాము అని చెప్పేసి బయలుదేరినాము. ఇక ఇక్కడ ఏమన్నా దొరికితే మాత్రం I think ఏమంటారు లీజుకి దొరికితే మాత్రం బాగుంటుంది అని అనుకుంటున్నాను. కానీ చూడాలి, రెంట్ అంటే మంత్లీ మంత్లీ రెంట్ బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఒకసారి లీజుకి వేసుకున్నాం అని అంటే ఒక ఏమంటారు ఒక టెన్షన్ ఉండదు దాన్ని. ఇంకా ఇక అందుకే ఫస్ట్ హెబ్బగోడి సైడ్ అయితే వచ్చినాము. కాకపోతే ఇక ఆ రోజు వచ్చే రోజు మాత్రం కొంచెం మబ్బుగా ఉండే, చెప్పినాను కదా కొంచెం లైట్గా జల్లు కూడా పడతా ఉంది అప్పుడప్పుడు. ఇంకా అంటే లైట్గా అంటే మబ్బులు లెక్క ఉంది కదా. మేము వచ్చింది మాత్రం నేను పొద్దున హెచ్ఎస్ఆర్ మొత్తం చూసినుంటిమి. ఇక ఇది వచ్చేసి సాయంత్రం 4 o'clockకి. ఇక అప్పటికే కొంచెం మబ్బుగా ఉంది. ఇంకోటి వెదర్ కూడా చాలా కూల్గా అయిపోయింది. మేము 7కంతా మళ్ళీ రిటర్న్ కావాలి అని అనుకున్నాము. ఇక చూడండి మెట్రో కూడా వెళ్తా ఉంది. మా పాప అడిగింది మెట్రో కావాలి అని చెప్పేసి. చూడాలి ఇక్కడ ఏదన్నా ఫ్లాట్ మాకు నచ్చుతుందేమో చూడాలి. కాకపోతే మేము ఆన్లైన్లో సర్చ్ చేసింది, ఇంకోటి మా ఆయనకి తెలిసిన అంటే తెలిసింది కూడా కొంచెం ఉంది ఇక్కడ హెబ్బగోడి సైడ్. ఇక అందుకే వచ్చినాము. కాకపోతే నాకు అనిపించింది ఏంది అని అంటే కొంచెం లాంగ్ ఉందేమో అనిపిస్తూ ఉంది. మేము ఉండే ఏరియాకి హెబ్బగోడి సైడ్ అయితే చాలా లాంగ్ ఉందేమో అనిపిస్తూ ఉంది. ఇక చూడాలి. కానీ మేము మధ్యలోకి వచ్చిన తర్వాత 2-3 హౌసెస్ చూసినాము. కానీ నేను అది వ్లాగ్ ఇంతవరకు షూట్ చేయలేదు. ఎందుకంటే ఫ్లాట్స్ చూస్తుంది నేను అసలుకి వ్లాగ్ చేస్తలేను. ఎందుకంటే ఏది ఫిక్స్ కాంది మనము ఓనర్ల పర్మిషన్ తీసుకోవాలి వాళ్ళకి. అంటే మనము ఫ్లాట్ ఓనర్ని అడగకుండా మనము వాళ్ళ ఫ్లాట్ని మనము అంటే వీడియో తీసి పెట్టడం అది మంచిది కాదు కదా. అందుకే ఇక నేను అంటే ఫ్లాట్స్ చూస్తా ఉన్నాను, కానీ ఏ వ్లాగ్ నేను పెట్టట్లేదు. ఇంకోటి ఏంటంటే హెబ్బగోడి సైడ్ మాకు 2 నుంచి 3 ఫ్లాట్లు ఇక్కడ కూడా మంచిగా అనిపించినాయి. కానీ లీజుకి మాత్రం ఎక్కడా లేదు. అంటే లీజుకి అంటే మేము చూసిన 3 ఫ్లాట్లు రెంట్కే ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాము, కొంచెం లోపట అంటే బాగుంటుందేమో చూద్దామని చెప్పేసి వచ్చినాము. ఇంకా లోపటికి వచ్చిన తర్వాత హెబ్బగోడి లోపలికి వచ్చిన తర్వాత లీజుకు ఉన్నాయి. కాకపోతే ఏంది అని అంటే లీజుకు ఉన్నాయి కానీ ఒక రకంగా చెప్పాలంటే పిల్లలకి షన్నా అంటే షన్నా దూరం అవుతుంది. ఇక దానికే వద్దని అనుకున్నాము. చూడండి ఇక్కడ అన్ని ఫుట్పాత్ మీద బాగుంటాయి, అన్ని ఫుట్పాత్ మీదనే దొరుకుతాయి మనకి. పూజా ఐటమ్సే కానీ అన్నీ బెంగళూరులో మనకి ఎక్కువ శాతం పువ్వులు అట్లాగే పూజ ఐటమ్స్ ఏమున్నా మనకి ఫుట్పాత్ మీద దొరుకుతాయి. అదొకటి ఉంది. ఇంకా నాకు 2 నుంచి 3 ఫ్లాట్లు లీజుకు ఉన్నాయి, బాగానే నచ్చినాయి అని చెప్పినాం కదా. కాకపోతే పిల్లలకి ప్రాబ్లం అవుతుంది. ఇంకొకటి ఏంటంటే చాలా లాంగ్ ఉంది పిల్లల కాలేజ్కి. ఇక అందుకే వద్దని చెప్పేసి మేము బయలుదేరినాము. చూడాలి నెక్స్ట్ ఎక్కడ బాగుంటుందో చూడాలి. ఇంకోటి బెంగళూరులో ఫ్లాట్ వెతకడం అని అంటే అసలుకి సాహసమే చేయాలి. ముందంతా ఇట్లా లేకుండే కొంచెం ఎట్లానంటే బాగుండే. ఇప్పుడు అంతా అంటే రష్ పెరుగుతూ ఉంది, జనాభా పెరుగుతూ ఉంది కదా. దాన్ని ఇంకా మేము ఇక్కడ సెట్ అయినా కూడా ఇంకోటి ఏంది అని అంటే ఓన్ ఫ్లాట్ లేకుంటే చాలా ప్రాబ్లంగా ఉంటుంది. ఇక చూద్దాం, ఇంకొక 3-4 ఇయర్స్ వరకు మాత్రం ఇక తప్పదు, ఏమంటారు రెంట్కే ఉండాల్సి ఉంటుందేమో చూడాలి. కానీ లీజుకి మాత్రం చాలా ట్రై చేస్తూ ఉన్నాము, లీజుకి దొరకాలి అని చెప్పేసి. ఇక హెబ్గోడి అని అనగానే నాకు ఎంత లాంగ్ అనిపించిందంటే పిల్లలు 24 అవర్స్ అంటే ట్రావెల్లోనే వాళ్ళకి కాలేజ్ టు మళ్ళీ ఇంటికి అని అంటే ఒక 5 నుంచి 6 గంటలు పాపం వాళ్ళ ట్రాఫిక్ అని ఈ ట్రావెలింగ్లోనే సరిపోతుంది. చాలా లాంగ్ ఉంది మా పిల్లల కాలేజ్కి ఇప్పుడు మేము చూసిన దీనికి. ఇక ఇప్పుడు మాత్రం నాకు హెబ్గోడి అంత నచ్చలేదు. కాకపోతే ఏమంటారు ఇక ఇక్కడ సైడే హెచ్ఎస్ఆర్ కోరమంగళ సైడే చూద్దామని అనుకుంటున్నాము. కోరమంగళ సైడ్ అయితే చూడలేదు ఇంతవరకు, అసలు నేను కోరమంగళ సైడ్ పోలేదు. నెక్స్ట్ వ్లాగ్లో మాత్రం కోరమంగళ సైడ్ చూడాలని అనుకుంటున్నాను. ఇక ఎలక్ట్రాన్ సిటీ సైడ్ బాగానే ఉంటుంది, కానీ ఎలక్ట్రాన్ సిటీకి మా పిల్లల కాలేజ్కి అపోజిట్ అయిపోతుంది. ఇక అందుకే ఇక అక్కడ వద్దు అని అనుకుంటున్నాను. ఇంకొకటి బెంగళూరులో ఉండడం అంటే అంత ఈజీ కాదు, చాలా మందికి ఆ ఎక్స్పీరియన్స్ ఉండుంటుంది. మేము ఉండబట్టి ఇక్కడ 20 ఇయర్స్ అవుతుంది కదా. 20 ఇయర్స్లో కూడా ఎట్లానంటే అన్నీ ఒక రకంగా చెప్పాలి అంటే సొంతం ఇల్లు ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాము. సొంతం ఇల్లు లేనిది అసలుకి ఉండడం కష్టం, అది ఎక్కడనైనా పర్వాలేదు. ఫస్ట్ టైం ఎట్లా అంటే సొంతం ఇల్లు ఉండాలని అనిపించింది. కానీ అది బై లక్ నాకు ఎట్లానంటే 5 ఇయర్స్ బ్యాక్ మేము సొంతంగా ఫ్లాట్ తీసుకుందామని అనుకున్నాము. కానీ మా ఆయన హెల్త్ వల్ల, మా ఆయన కొంచెం హెల్త్ బాగాలేక అనుకున్న టైంలో మేము అసలుకి మేము ఫ్లాటు అంతా చూసుకుని మన ఇది చేసుకుందాము అంటే తీసుకుందాము అనుకున్న టైంలోనే అనుకోకుండా మా ఆయన హెల్త్ కొంచెం ప్రాబ్లం అయినుండే. ఇక అది క్యాన్సిల్ అయిపోయింది. చూడాలి ఇక నెక్స్ట్ ఎప్పుడు అయితుందో తెలదు. ఫస్ట్ అయితే మా పిల్లల ఎడ్యుకేషన్ మీద నా ఫోకస్ అంతా. ఇక వాళ్ళ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యింది అని అంటే మాత్రం తర్వాత చూసుకుందాం. ఇంకొక 3-4 ఇయర్స్ ఉంటుంది. అందుకే లీజుకి వేసుకుంటే ఒక పని అయిపోతుంది అని అనుకున్నాను. కానీ లీజుకి అంటే మాకు ఫ్లాట్ బాగుంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఇది నచ్చుతలేదు, లొకేషన్ నచ్చుతలేదు. ఇంక అందుకే ఈరోజు మొత్తం వేస్ట్ అయిపోయింది నాకైతే. ఎట్లా అనంటే డే మొత్తం వేస్ట్ అయిపోయింది. ఇంకోటి మాకు బ్రోకర్ ఫోన్ చేసింది సాయంత్రము, హెచ్ఎస్ఆర్లోనే అంటే కొన్ని ఫ్లాట్లు ఉన్నాయని చెప్పేసి. ఇక నేను ఇంటికి బయలుదేరినాను. మా ఇంటికి బయలుదేరే అంటే మా ఇంటికి వెళ్ళే రూట్లోనే ఇక్కడ ఏమంటారు చెరుకు రసం బాగుంటుంది. అంటే బాగా చేస్తాడు ఈ షాప్ అతను. ఇక అందుకే ఒక అంటే తాగేసి వెళ్దామని అనుకున్నాను. ఇంకోటి ఏంటంటే కొంచెం ట్రాఫిక్లో నేను ఎక్కువ శాతం ఈరోజు ఉన్నాం కదా, డే మొత్తం ఉన్నాం అసలుకి. దాన్ని ఇంకా కొంచెం తలనొస్తూ ఉంది. ఇంక ఫస్ట్ పోయి ఇంటికి పోయి ఒక 2 గంటలు పడుకున్న తర్వాత సాయంత్రం వద్దామని చూస్తున్నాం. సాయంత్రం మేము బ్రోకర్కి మాకు చెప్పిన టైం వచ్చేసి 7:30 అని ఏమో చెప్పిండు అనుకుంటాను. ఇంకా ఆ టైంకి వచ్చి చూడాలి. ఇంకా అంటే ఈరోజు అసలుకి ఫ్లాట్ దొరుకుతుంది అని అనుకున్నాను, కానీ అస్సలు దొరకలేదు. ఇక చెరుకు రసం తాగేసి ఇంటికైతే బయలుదేరినాను. చూడాలి ఇక అప్పటి వరకు పిల్లలు వస్తారు. ఇప్పుడైతే కరెక్ట్గా 4:30 అవుతా ఉంది. ఇది వచ్చేసి ఇక సాయంత్రం 7 పైన ఇక మాకు బ్రోకర్ ఫోన్ చేసి రమ్మని చెప్పిండాడు లొకేషన్కి. సరే అని చెప్పేసి మేము బయలుదేరినాము. ఇక 7 అనగానే కొంచెం చీకటి ఎక్కువగా అయింది. అంటే మేము బయలుదేరింది మాత్రం మనకు 7 అని చెప్పిండు, కానీ 7:30 అయిపోయింది అనుకుంటాను మేము బయలుదేరిన టైంకి మాత్రం. ఇంకా అంటే ఫ్లాట్స్ ఇక అప్పుడు చూసిన తర్వాత ఎట్లా అనంటే అది కూడా రెంట్కే ఉంది, లీజుకి మాత్రం లేదు. ఇక ఇది హెచ్ఎస్ఆర్లో చూసినాక 27 మెయిన్లో చూసినాము. ఇది అంతా 27 మెయినే. ఇంక ఇక్కడ చూసిన తర్వాత మాత్రం లీజుకి ఎక్కడా లేదు. ఇక సరే అని చెప్పేసి ఇక్కడ ఒక 4 నుంచి 5 ఫ్లాట్స్ ఏమో చూసిన అనుకుంటాను. కానీ లొకేషన్ గిట్ల అంతా బాగుంది, ఫ్లాట్స్ కూడా బాగున్నాయి. ఇక చూడాలి నెక్స్ట్ మాకు ఏడ దొరుకుతుంది అసలుకి, ఇంకెంత వెతకాలి అని అనేసి. కానీ ఈరోజు మొత్తం అసలుకి ఎట్లా అంటే వెతకడమే సరిపోయింది నాకు. అంత ఈజీ కాదు ఏదన్నా మనకి కావాల్సింది వెతకడం అని అంటే చాలా అంటే చాలా ప్రాబ్లంగా ఉంటుంది. నేను ఫ్లాట్స్ నేను చూసిన ఏవి నేను షూట్ చేస్తలేనని చెప్పినాను కదా, ఎందుకంటే మనము పర్మిషన్ తీసుకోవాలి, మళ్ళీ లేనిపోంది వాళ్ళు మా పర్మిషన్ లేనిది ఎట్లా పెట్టారు అది ఇది అని పెద్ద ఏమంటారు, ఇంకా అంటే ఏదన్నా కంప్లైంట్ గిట్ల ఇస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే నా బ్లాగ్. ఇంకొక బ్లాగ్ తోటి మీ ముందుకు వస్తాను. I hope మీకు కనుక నా బ్లాగ్ నచ్చుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే మీకు నా నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మొత్తం అసలుకి ఏ ఫ్లాట్ నచ్చలేదు. ఒకవేళ నచ్చితే మాత్రం నాకు నచ్చిన ఫ్లాట్ దొరికిన తక్షణం మీకు హోమ్ టూర్ పెడతాను. Okay friends, bye.